నిన్న జరిగినటువంటి ఒక కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చెందినటువంటి వారు వైఎస్ఆర్ విగ్రహానికి అవమానం జరిగేలా వ్యవహరించడం, జెండాలు కట్టడం అసలు చాలా ఇది కరెక్ట్ విధానం కూడా కాదు. వైఎస్ఆర్ గారు అందరికి ఆరాధ్య నాయకుడు. వైఎస్ఆర్ గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి ప్రాణాలు కాపాడాలని 108 తీసుకొచ్చిన వ్యక్తి. అనారోగ్యంతో ఎవరు చనిపోకూడదని ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన వ్యక్తి. పేదింట్లో పుట్టిన ప్రతి పిల్లవాడు ఉన్నత చదువులు చదవాలని ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చిన వ్యక్తి. ప్రభుత్వ ఉద్యోగితో సమానంగా పింఛన్లు ఇచ్చినటువంటి వ్యక్తి. 1వ తేదీ నాటికి తీసుకొచ్చింది ఆయన. అంతకుముందు ఎప్పుడు జన్మభూమి కార్యక్రమంలో పింఛన్లు ఇచ్చేవాళ్ళు. పార్టీలు కులాలు చూడకుండా అందరికీ మంచి చేసిన లాంటి మహానుభావుణ్ణి అన్నదమ్ములు ఆధిపత్య పోరులో వాళ్ళిద్దరి మధ్యలో ఆధిపత్య పోరుంటే వాళ్ళిద్దరూ వాళ్ళ ఇళ్ళ దగ్గర చేసుకోవాలి. ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనేది వాళ్ళు చూసుకోవాలి. వైఎస్ఆర్ గారి విగ్రహం కాడికి వచ్చి జెండాలు కట్టడం, ఇట్లా జెండాలు కట్టడం కాదు, వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు ఒంగోలు ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించరు. ఇది కొత్త సాంప్రదాయాలు తీసుకొస్తున్నారు, ఈ కొత్త సంస్కృతికి తీసుకొస్తున్నారు, కొత్త ఆచారాలకు తీసుకొస్తున్నారు. ఒకటి మాట చెప్తున్నాం, మా కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేలా, మా నాయకుల్ని అవమానపరిచేలా ఎవరు వ్యవహరించినా కూడా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. వాళ్ళు ఎవరైనా కూడా పశ్చాత్తాపడేలా పరిణామాలు ఉంటాయి. మా కార్యకర్తలని ఇబ్బంది పెట్టినా, మా కార్యకర్తల జోలుకొచ్చినా కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, అంగీకరించే ప్రసక్తి లేదు. చర్యకి ప్రతి చర్య కూడా ఖచ్చితంగా ఉంటుంది. నిన్న రెడ్డి హాస్టల్లో కూడా వెళ్ళి అటు బాగా దౌర్జన్యం చేసి పిల్లల్ని భయభ్రాంతులు చేసి ఇవన్నీ కూడా ఇక్కడ ప్రజలు, ఒంగోలు ప్రజలు క్షమించరు. ఒంగోలు ప్రజలు అంగీకరించరు. అట్లాంటి అందరూ కూడా తెలుసు.
వాళ్ళందరి మీద పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కేసులు నమోదు చేయాలి. వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా అరెస్టులు చేయాలి. కేసులు నమోదు చేసి అరెస్టులు చేసినప్పుడే ఇంకొకరు ఇలాంటి పనులు చేయాలి అంటే ఖచ్చితంగా ఆలోచిస్తారు. అలా ఆలోచించేలా పోలీసులు చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరలా చెప్తున్నాం, ఇదే పని మేము చేస్తుంటే, ఇదే పని మా వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నాయకులు కార్యకర్తలు వెళ్ళి వాళ్ళ కార్యాలయాల దగ్గర, వాళ్ళ ఇళ్ళ దగ్గర, వాళ్ళ నాయకుల విగ్రహాల దగ్గర మేము జెండాలు కట్టుంటే తెలుగుదేశం పార్టీ మనకెందుకులే పోనీలేని వదిలేస్తుందా, చర్యలు తీసుకుంటుందా? వాళ్ళు సమాధానం చెప్పాలి. మేము కూడా ఇప్పుడు మీరు చర్య తీసుకోకపోతే మేము కూడా అలాంటి కార్యక్రమాలు చేయడానికి మీరు అనుమతి ఇచ్చినట్టే భావించవలసి వస్తుంది. అలాంటి కార్యక్రమాలు మేము కూడా చేస్తే, అలాంటి కార్యక్రమాలను మేము కూడా ప్రారంభం చేస్తే ఆ రోజు మీరు కూడా ఆ రోజు మేము చేసిన దానికి మన చర్యకి వాళ్ళు ప్రతిచర్యగా భావించాలి తప్ప తప్పుగా భావించేటటువంటి పరిస్థితి, అర్హత, అధికారం మీకు ఉండదని కూడా గుర్తుంచుకోండి. ఈ సంస్కృతిని కొనసాగిస్తా కూడదు అనుకుంటే, ఈ సంస్కృతి మనకు వద్దు అనుకుంటే వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే ఈ సంస్కృతికి మీరు నాంది పలికినట్టే లెక్క.